ఓం నమో వెంకటేశాయ. చంద్రశేఖర్ తిరుపతి అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం. ముందుగా లేటెస్ట్ అప్డేట్స్. శ్రీవారి భక్తులు మీ మొబైల్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి అందులో ttdevasthanams.ap.gov.in వెబ్సైట్ని మీద క్లిక్ చేయాలి. ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్ సేవా టికెట్లు కానివ్వండి, దర్శనం టికెట్లు కానీ బుక్ చేసుకునేటువంటి వారు దేవస్థానం వారి ttd వారి అధికారిక వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందండి. మొబైల్లో చూసేవారికి మీరు ల్యాప్టాప్లో, కంప్యూటర్లో వలె స్క్రీన్ పెద్దగా కనిపించడం కోసం ఇక్కడ పైన ఉన్నటువంటి 3 డాట్స్, 3 చుక్కల్ని మీద క్లిక్ చేసి అందులో డెస్క్టాప్ సైట్ని ఉన్న చెక్ బాక్స్ని క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్లో మార్చుకోవాలి. ఇలా స్క్రీన్ అనేది పెద్దదిగా అవుపిస్తుంది మొత్తం టోటల్. ఇక్కడ మీరు ముందుగా సేవా టికెట్లు కానివ్వండి, దర్శనం టికెట్లు కానివ్వండి బుక్ చేసుకోవాలంటే ఇక్కడ లాగిన్ అనే దాని మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలండి. లేదా ఇక్కడ కింద ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ దగ్గర ఆర్జిత సేవలు, లక్కీ డిప్ సేవలు ఇలా దేనికి దాని వివరంగా ఉన్నాయండి. అక్కడ క్లిక్ హర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసైనా లాగిన్ అవ్వచ్చు. నేను ఇక్కడ క్లిక్ హర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి లాగిన్ అవుతాను. ఒకసారి చూపిస్తున్నాను. ముందుగా లేటెస్ట్ అప్డేట్స్ అని చదువుతాను. శ్రీవారి ఆర్జిత సేవా tickets electronic dip registrations for May 2024 will be available, will be effect for 19/2/2024 10 AM. Registrations will be open from 19/2/2024 10 AM to 21/2/2024 10 AM. అనగా శ్రీవారి ఆర్జిత సేవలు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆర్జిత సేవలు సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల్లో మే నెలకు సంబంధించినటువంటి ఈ సేవల్లో శ్రీవారి భక్తులు పాల్గొనాలి అనుకునేవారు మే నెలలో శ్రీవారిని ముందు గడప నుండి దర్శనం చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సేవలకు రిజిస్టర్ చేసుకోవాలండి. ముందు మీరు రిజిస్టర్ చేసుకునే సమయంలో డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదండి.
రిజిస్టర్ చేసుకున్నటువంటి వారు 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిప్ రిజల్ట్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ డిప్లో ఎవరైతే ఏ సేవకు సెలెక్ట్ అవుతారో, ఏ తేదీకి సెలెక్ట్ అవుతారో ఆ సేవకు సంబంధించిన అమౌంట్ను చెల్లించి ఆ సేవా టికెట్ను కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. కావున శ్రీవారి భక్తులు మే నెలలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల్లో పాల్గొనాలి అనుకునేవారు ఈ సేవలకు ముందుగా రిజిస్టర్ చేసుకోవచ్చండి. ఈ సేవలు సెలెక్ట్ అయిన వారు శ్రీవారిని ముందు గడప నుంచి, మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించి ఈ సేవా టికెట్లను రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ సేవా టికెట్ను ఒక మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి ఒకరికి లేదా ఇద్దరికి బుక్ చేసుకోవచ్చండి, రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒక సేవా టికెట్ మీద ఒకరు లేదా ఇద్దరు రిజిస్టర్ చేసుకోవచ్చు, రెండు పేర్లు నమోదు చేసుకోవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించి రిజిస్టర్ చేసుకోగలరు. అలాగే మరొక అప్డేటు, ఆన్లైన్ srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో ఇక్కడ మొదటి update, the additional quota of Srivari Seva for both Tirumala and Tirupati for the month of March 2024 will be released on 2/22/2024 at 12 noon. అనగా అడిషనల్ కోటా srivariseva, srivariseva అదనపు కోట తిరుమల మరియు తిరుపతిలో చేసేటువంటి వారు మార్చి నెలకు సంబంధించినటువంటి కోటా అండి. ఇది రేపు ఉదయం మధ్యాహ్నం 12 గంటలకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి మార్చి నెల అదనపు శ్రీవారి సేవ కోట తిరుమలలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి సేవ చేసేవారు బుక్ చేసుకోగలరు.
srivariseva అనగా వాలంటీర్ సేవ, స్వచ్ఛంద వాలంటీర్ సేవ అండి. తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు క్యూ లైన్లలో అన్నప్రసాదాలు పంచడం, తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదం సమారాధన సంతర్పణ పంపిణీ చేయడం, అలాగే భక్తులను క్యూ లైన్లో అనుమతించడం మరియు పుస్తక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కొబ్బరికాయల దుకాణంలో కానివ్వండి, పుస్తకముల విక్రయశాలలో కానివ్వండి, ఇలా పుస్తకములు విక్రయించడం, కొబ్బరికాయలు విక్రయించడం, అగరబత్తీ కేంద్రాల వద్ద అగరబత్తీలు విక్రయించడం, ఇలా చేసేటువంటి సేవ అండి. ఈ సేవను మీరు ఈ సేవలో మార్చి నెలకు సంబంధించినటువంటి అదనపు కోటా అనేది తిరుమలలో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి చేసేవారు. తిరుపతిలో అయితే 4 రోజులు చేసి తిరుమల కొండపైన 3 రోజులు చేయాలండి. ఇది 7 రోజుల సేవ ఉంటుందండి. పూర్తిగా తిరుమలలో చేసేవారు 7 రోజులు చేయొచ్చండి. మీరు సేవ బుక్ చేసుకునే సందర్భంలో తిరుమలలో సేవ చేయాలనుకుంటున్నారా, తిరుపతిలో సేవ చేయాలనుకుంటున్నారా సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోగలరు. తిరుమలలో సేవ చేసేవారు 7 రోజులు సేవ చేయొచ్చండి. తిరుపతిలో సేవ చేసేవారు తిరుపతిలో 4 రోజులు చేయాలి. తిరుపతిలో 4 రోజులు సేవ అయిపోయిన తర్వాత తిరుమలకు వచ్చి మరొక 3 రోజులు చేయాలండి. మొత్తం 7 రోజుల సేవ. కావున శ్రీవారి సేవకులు భక్తులు గమనించగలరు. అలాగే రెండవ update, the additional quota of Parakamani Seva Tirumala for the month of March 2024 will be released 22/2024 2 PM. మార్చి నెలకు సంబంధించినటువంటి పరకామణి సేవ అదనపు కోట రేపు మధ్యాహ్నం 2 గంటలకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ అది. ఆ వెబ్సైట్లో మీ మొబైల్ నంబరు మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి ఈ పరకామణి సేవను బుక్ చేసుకోగలరు. పరకామణి సేవ అంటే తిరుమల శ్రీవారి ఆలయానికి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు హుండీలో సమర్పించే కానుకలను డబ్బులను లెక్కించడం అండి. భక్తులు హుండీలో సమర్పించేటువంటి కానుకలను, మొక్కుబడులను, డబ్బులను లెక్కించడం అండి. ఇది తిరుమలలోని పరకామణి భవనంలో తిరుమల తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఎదురుగా ఉన్నటువంటి పరకామణి భవనంలో ఈ సేవ చేయాలండి. ఈ సేవ చేయాలనుకునేవారు ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగులు మాత్రమే అర్హులండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తింపు పొందిన వారై ఉండాలి. కావున భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నప్పుడు శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.